Welcome to NR properties. Present మనకు డబ్బులు అవసరం ఉండి మనకు చాలా తక్కువ రేటుకి ఒక ఫ్లాట్ అమ్ముతున్నారండి. సో మనకు 24 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. నియర్ బై కూడా మనకు స్కూల్స్, కాలేజెస్ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్గా నేను ఈ ఫ్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు ఇక్కడ. సో మనకు ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ సోఫా సెట్లు ఇచ్చారండి కూర్చోవడానికి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదండి ఏరియాలో. సో ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుందండి దీంట్లో. సో ఇక్కడ కనిపించేది ఇది అటాచ్డ్ వాష్రూమ్. అలాగే మనకి ఇక్కడ పైన రూఫ్కు మనకు కబోర్డ్స్ కూడా చేయించారు. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ ఇచ్చారండి. మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఇచ్చారు. మనకు కిచెన్ సైడ్ నుంచి కూడా మనకు బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ ఇచ్చారండి. సో మనకు ఇందులో నుంచి కూడా మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి 24 లక్షలు చెప్తున్నారు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత సేఫ్టీ ఉన్నది అనేది. సో ఈ ప్లాట్ వచ్చేసి టోటల్గా 750 SFT ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 1 BHK flat. So మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 24 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచో మనకు ఒక 6 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో అలాగే మనకు దీనికి దగ్గరలో జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్ రేడియస్లో 1.5 to 2 అంటే 1 కిలోమీటర్ నుండి 2 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మనకు ఈ ఫ్లాట్ దగ్గరలో మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. 24 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో మనకి ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు దీనికి కార్ పార్కింగ్లో లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్లో ఉన్నది. 4 సంవత్సరాల పాత అపార్ట్మెంట్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఉప్పల్ నుండి ఘట్కేసర్ వరకు మన దగ్గర 10 లక్షల నుండి 10 కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో మనకు అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి, indipendenthouses ఉన్నాయి, అలాగే ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి, అలాగే రెంటల్ ఇన్కమ్ వచ్చే బిల్డింగ్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్లాట్లు కానీ ఇల్లులు కానీ కొనుక్కోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో కానీ ఆల్ ఓవర్ తెలంగాణలో కానీ ఎవరైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, సో మీరు ఎవరైనా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.